భగవద్గీత గానం పదియవ అధ్యాయం విభూతి యోగం, శ్రీకృష్ణ ఏకపాత్రాభినయం, గళం K V H శర్మ, హైదరాబాద్.
హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. అర్జున, నీవడిగినట్లే నేను నా వైభవోపేతములైన సృష్టులను గూర్చి కొన్ని ప్రధానములైనవి మాత్రము తెలిపెదను, వినుము. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిత్య మధ్యం చ భూతానాం అంత ఏవ చ భూతానాం అంత ఏవ చ. ఓ ఫల్గుణ, నేను సర్వజీవుల హృదయములలో నివసించునట్టి పరమాత్మను. సర్వజీవులకు ఆది మధ్యాంతరములు నేనే అయి ఉంటిని. ఆదిత్యానాం అహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణాం అహం శశి. ఓ పార్థ, వినుము, నేను ఆదిత్యులలో విష్ణువును, తేజస్సులో ప్రకాశవంతమైన సూర్యుడిని, మరుత్తులలోని తేజస్సును మరీచుడను, నక్షత్రములలో చంద్రుణ్ణై వెలుగుతూ ఉన్నాను. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానాం అస్మి చేతనా.
అంతేకాదు కిరీటి, నేను వేదములలో సామవేదమును, దేవతలలో స్వర్గాధిపతి అయిన ఇంద్రుడను, ఇంద్రియములలో మనస్సును, జీవులన్నిటికీ ప్రాణమై ఉన్నాను. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో అక్షరక్షసాం వసూనాం పవకశ్చాస్మి మేరుః శిఖరిణామహం మేరుః శిఖరిణామహం.
అంతేకాదు శ్వేతవాహన, రుద్రులలో శివుడను నేను, యక్షరాక్షసులలో కుబేరుడను నేను, అష్టవసువులలో అగ్నిని, పర్వతములలో సుమేరు పర్వతమును నేను.
పురోధసాంచ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీవాం అహం స్కందః సేనానీనాం అహం స్కందః సరసాం అస్మి సాగరః.
ఓ సవ్యసాచి, పురోహితులలో ముఖ్యులైన బృహస్పతిని నేనే, సేనానాయకులలో కార్తికేయుడను నేనే, మరియు జలనిధులలో సముద్రుడను నేనే అయి ఉన్నాను.
మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకం అక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయ.
మహర్షులలో భృగువును, ధ్వనులలో దివ్యమైన ఓంకారనాదమును, యజ్ఞములలో జపయజ్ఞాన్ని, స్థావరములైన వాటిలో హిమాలయమును నేనే అయి ఉన్నాను.
అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః సిద్ధానాం కపిలో మునిః.
ధనుంజయ, వృక్షములలో రావి చెట్టును నేను, దేవ ఋషులలో నారద మహర్షిని, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిలుడైన నేను నేనై ఉన్నాను. కపిలుడ కపిలుడుగా నేనే అయి ఉన్నాను.
ఉచ్చైశ్రవసమాశ్వాన విద్ధి మాం అమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం.
అశ్వములలో ఉచ్చ ఐశ్వర్యము ఉచ్చైశ్రవముగా పిలువబడుచున్నాను. అలాగునే గజరాజులలో ఐరావతమును మరియు నరులలో రాజును నేనై ఉన్నాను.
ఆయుధానాం అహం వజ్రం ధేనూనాం అస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణాం అస్మి వాసుకిః సర్పాణాం అస్మి వాసుకిః.
బీభత్స, ఆయుధములలో వజ్రాయుధమును, గోవులలో కామధేనువును, ప్రజోత్పత్తికారకులలో మన్మధుడను నేనే, మరియు సర్పములలో వాసుకుని కూడా నేనే అయి ఉన్నాను.
అనంతశ్చ అస్మి నాగానాం వరుణో యాదసాం అహం పితౄణాం అర్యమా చాస్మి యమః సంయమతాం అహం. ఆ ఆ
నేను పెక్కు పడగలు గల అనంతుడిని, జలవాసులలో వరుణదేవుడిని, పితృదేవతలలో ఆర్యముడను, ధర్మ నిర్వహణలో మృత్యుదేవత అయిన యముడను నేనే అయి ఉన్నాను.
ప్రహ్లాదశ్చ అస్మి దైత్యానాం కాలః కలయతాం అహం మృగాణాం చ మృగేంద్రో అహం వైనతేయశ్చ పక్షిణాం వైనతేయశ్చ పక్షిణాం. ఆ.
అణచువానిలో కాలమును, మృగములలో కేసరిని, దైత్యులలో భక్తుడైన ప్రహ్లాదుడను, మృగములలో సింహమును, పక్షులలో గరుత్మంతుడను నేనే అయి ఉన్నాను.
పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణ మకరశ్చాస్మి స్రోతసాం అస్మి జాహ్నవీ స్రోతసాం అస్మి జాహ్నవీ.
విజయ, పవిత్రమునర్చు వాటిలో నేను వాయువును, శస్త్రధారులలో నేను శ్రీరాముడిని, జలచరములలో నేను మకరమును, నదులలో గంగానదిని నేనై ఉన్నాను.
సర్గాణాం ఆదిరంతశ్చ మధ్యం చైవాహం అర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతాం అహం వాదః ప్రవదతాం అహం.
ఓ గాండీవి, సర్వ సృష్టులకు ఆది అంతమ మధ్యములు కూడా నేనే. అదేవిధంగా విద్యలలో ఆత్మవిద్యను అనగా బ్రహ్మ విద్యను నేనే, సత్యమును నేనే. పరస్పర వాద వివాదములలో తత్వ నిర్ణయమును చేయునదియు వాదమును నేనే.
అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతో ముఖః. ఆ కాలో ధాతాహం విశ్వతో ముఖః.
కౌంతేయ, నేను అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వ సమాసమును, శాశ్వతమైన కాలమును, సృష్టికర్తలలో బ్రహ్మను నేనే అయి ఉన్నాను.
మృత్యుః సర్వహరశ్చాహం మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవస్య భవిష్యతాం కీర్తిః శ్రీర్వాచ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. కీర్తిః శ్రీర్వాచ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. సమస్తమును మృంగివేయగల మృత్యువును, సృష్టింపబడుచున్న జీవుల ఉద్భవమును నేనే. మనోహరమై స్త్రీలయందలి యశస్సు, వైభవము, మనోహరమైన వాక్కు, జ్ఞాపకశక్తి, బుద్ధి, ధృతి, ఓర్పును కూడా నేనే పాండవ మధ్యమ, నేనే పాండవ మధ్యమ. బృహత్సామతధా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః ఋతూనాం కుసుమాకరః. ఆ
నేను సామవేద మంత్రములలో బృహత్ సామమును, ఛందస్సులలో గాయత్రిని, మాసములలో మార్గశీర్షమును, ఋతులలో ఋతువులలో వసంత ఋతువును నేనే అయి ఉన్నాను కిరీటి.
ద్యూతం చలయతాం అస్మి తేజస్తేజస్వినాం అహం జయోస్మి వ్యస వ్యవసాయోస్మి సత్వం సత్వతామహం. జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వతాం అహం సత్వతాం అహం.
నేను మోసములలో జూదమును, తేజస్సులో తేజస్సునై ఉన్నాను. అలాగునే జయము, సాహసము, బలవంతులలో బలమును కూడా నేనే అయి ఉన్నాను కిరీటి.
వృష్టీనాం వాసుదేవో అస్మి పాండవానాం ధనంజయః కవీనామస్య అహం వ్యాసః కవీనాం ఉశనా కవిః కవీనాం ఉశనా కవిః.
నేను వృష్టివంశీయులలో వాసుదేవుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, ఆలోచనాపరులలో శుక్రాచార్యుడును అయి ఉన్నాను.
దండో దమయతాం అస్మి నీతిర్హి అస్మి జిగీషతాం మౌనం చైవాం అస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతాం అహం. మౌనం చైవ అస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతాం అహం.
ఓ పార్థ, నేను చట్టబద్ధత అయి అనుచువారిలో శిక్షను, జయమును కోరువారిలో నీతిని, రహస్యములలో మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమునై ఉన్నాను.
యచ్ఛాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్స్యాత్ మయా భూతం చరాచరం మయా భూతం చరాచరం.
ఇంకను ఓ అర్జున, సర్వజీవులలో జగన్ జన్మకారక బీజమును నేనే. ఇంకను స్థావర జంగములలో నేను లేకుండా ఏదియు ఎట్టి పరిస్థితిని కలిగి ఉండలేదు.
నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతపః ఏష తూద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా విభూతేర్విస్తరో మయా.
ఓ శత్రుంజయుడా, నా దివ్య విభూతులకు అంతమునన్నది అంతము అనునది లేదు. నేను నీకు తెలిపినంద తెలిపినదంతయును నా అనంత విభూతుల యొక్క సూచనలలో కొన్ని మాత్రమే.
యద్యద్విభూతిమత్ సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్తు మమ తేజోంశ సంభవం. మమ తేజోంశ సంభవం.
ఓ అర్జున, సంపన్నములు సుందరములు వైభవోపేతమును అగు సర్వ సృష్టులు నా తేజో అంశము నుండి ఉద్భవించినట్టివిగా తెలుసుకునుము.
అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్ ఏకాంశేన స్థితో జగత్.
కానీ ఓ కిరీటి, ఈ సవిస్తరమైన వివరణ అవసరమేమున్నది? కేవలం ఒక అంశమాత్రము చేతనే నేను ఈ సమస్త విశ్వమును వ్యాపించి పోషించుచున్నాను. ఈ విషయము నీకే కాదు, జ్ఞానవంతులైన నరులందరూ గ్రహించ మేలు కలుగును. ఈ విషయము నీవే కాదు, జ్ఞానవంతులైన నరులందరూ గ్రహించ మేలు కలుగును. శుభం భూయాత్.